మన్నెగూడ మన్నెగూడ అంటే పరిగి నియోజకవర్గం అప్పా జంక్షన్ అనేది మన రాజేంద్ర నగర్ పరిసర ప్రాంతాల్లో నుంచి స్టార్ట్ అయిపోయి చేవెళ్ళ కాన్స్టిట్యెన్సీ మీద నుంచి పరిగి కాన్స్టిటెన్సీ మన్నెగూడ వరకు నాలుగు లైన్ల రహదారి కావాలని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి ఉపరితల రవాణా శాఖ మంత్రి ఆస్కర్ ఫెర్నడిస్ గారి దృష్టికి నేను తీసుకెళ్లడం జరిగింది ఆ సందర్భంలో నాతో పాటు పార్లమెంట్ సభ్యులు రాధాకృష్ణ గారు గుల్బర్గా పార్లమెంట్ సభ్యులు రాధాకృష్ణ గారు కూడా నాతో పాటు ఉన్నారు ఆ యొక్క ప్రతిపాదన అప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకొచ్చేటువంటి ప్రతిపాదన కాలక్రమైన ఈ ఫోర్ లైన్ రోడ్గా అవతరించి అది కోర్టు వివాదాల్లో చిక్కుకొని సుమారు మూడు వందల మంది యాక్సిడెంట్లలో ఈ యొక్క నేషనల్ హైవే వన్ సిక్స్టీ త్రీ డెబ్బై కిలోమీటర్ల రోడ్డు వివాదాల్లో ఎరుకపోయింది గ్రీన్ ట్రిబ్యునల్లో ఈ గ్రీన్ ట్రిబ్యునల్ లోపల తేజ బలంత్రాపు అనే వ్యక్తి అదర్స్ కూడా కలిసి సేవ్ బ్యాండ్ మరి చెట్లను కాపాడదాం అన్న నినాదంతో వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసి పనులను ఆపడం జరిగింది తద్వారా ఆరు వందల మంది యాక్సిడెంట్స్ అయిపోయి వాళ్ళ కాళ్ళు చేతులు విరగడం ఆసుపత్రుల పాలు కావడం జరిగింది మూడు వందల మంది దుర్మరణం చెందడం జరిగింది కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోని సందర్భం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను పలు సందర్భాల్లో హెలికాప్టర్లు హైదరాబాద్ నుంచి కొడంగల్ పోతుంటాం వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు కొడంగల్ నుంచి పరిగి చేవెళ్ళ మెత్కెళ్లి హైదరాబాద్ వస్తుంటాం సాయంత్రం పూట ఆ సమయం లోపల నేను ఒకసారి చెప్పాను చాలా మంది యాక్సిడెంట్స్ అయిపోయి చనిపోతున్నారు ఆలూరు దగ్గర కూరగాయలు అమ్మే ఒక వెండర్ స్ట్రీట్ ఉంటుంది ఆలూరు గేట్ దగ్గర కూరగాయలు అమ్మే వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు కొనడానికి వచ్చినటువంటి సాధారణ ప్రజలు వాళ్ళు కూడా యాక్సిడెంట్లో ఒకేసారి దుర్మరణం చెందడం జరిగింది కాబట్టి ఈ రోడ్డు గురించి మనం పరిష్కారం చేయాలని నేను గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకొస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాతో చెప్పారు నువ్వే ఈ సబ్జెక్టును డీల్ చేయి దీంట్లో ఎవరైతే కోర్టులో కేసు వేసినారో నువ్వు వాళ్ళతో మాట్లాడు వాళ్ళతో ఏమైనా ఇబ్బందులు ఉంటే నా దగ్గర తీసుకొని రా ఈ సమస్యను మనం వెంటనే పరిష్కరిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నాతో చెప్పడం జరిగింది నేను వెన వెంటనే కార్యరంగంలోకి దిగి ఎవరైతే కోర్టులో కేసు వేసినాలో వాళ్ళ వివరాలన్నీ కూడా గౌరవ కలెక్టర్ వికారాబాద్ ప్రతీక్ జైన్ గారి దగ్గర నుంచి తీసుకొని ఈ యొక్క ప్రణయ్ రావు అదేవిధంగా వీళ్ళతో మాట్లాడి కోర్టులో వేసినటువంటి వ్యక్తులతో మాట్లాడి వాళ్ళని నా ఇంటికి మణికొండకు ఆహ్వానించి వాళ్ళ ఇష్యూస్ ఏంటని కనుక్కుంటే అప్పుడు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఒక సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క అడవులను కానీ చెట్లను కానీ కాపాడుకోవాలి తద్వారా సమాజాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనతో ఉన్నారు కానీ ప్రభుత్వ పనులు ఆపాడాలని ఆపాలన్న దురాలోచన వాళ్ళకు లేదు ప్రకృతి ప్రేమికులని గుర్తించిన అయితే మరి ఏం చేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఈ వందల సంవత్సరాల క్రితం నిజాం సర్కార్ పెట్టిన చెట్లను మీరు తొలగించకుండా మీ రోడ్డును వేసే మార్గం ఏదన్నా ఉంటే చూపించండి అంటే నేషనల్ హైవే అథారిటీ రీజనల్ డైరెక్టర్ తో మాట్లాడి నాగేశ్వరరావు గారితో మాట్లాడి అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో స్పెషల్ సెక్రటరీగా ఉన్నటువంటి శ్రీనివాసుల రాజు గారితో కూడా మాట్లాడి పలు మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్లలో ఒక మంచి బ్లూ ప్రింట్ మాస్టర్ ప్లాన్ తయారు చేసినాం చెట్లను తొలగించకుండా ఏదైతే మరి ఉన్నాయో ఒక సైడ్ ఒక రోడ్డు ఒక సైడ్ ఒక రోడ్డు కేవలం రెమ్మలు మాత్రమే తొలగించే విధంగా ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి ఇచ్చిన దాంట్లో తొమ్మిది వందల యాభై చెట్లు ఉన్నాయని నిర్ధారణ అయింది దాంట్లో నూట ముప్పై ఐదు చెట్లు మాత్రమే అడ్డమొస్తున్నాయి కాబట్టి ఆ నూట ముప్పై ఐదు చెట్లను మాత్రం ట్రాన్స్లోకేట్ అంటే అక్కడి నుంచి తీసి వెనుకకు పెట్టే విధంగా ఈ యొక్క ప్రకృతి ప్రేమికులను ఒప్పించడం జరిగింది ఈ ఒప్పించడం మూలంగా వాళ్ళే కోర్టు లోపల గ్రీన్ ట్రిబ్యునల్ లోపల నిన్న జరిగినటువంటి సమావేశానికి సంబంధించిన ఆర్డర్ ఇది వాళ్ళు మేము ఇచ్చినటువంటి ప్లాన్ ఆఫ్ ని సమర్థిస్తూ వాళ్ళు కోర్టు లోపల విడ్డ్రా చేసుకున్నారు కేసు విడ్రా చేసుకున్నందుకు అక్కడ జడ్జి గారు ఒక ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది ఆ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏంటంటే మన దగ్గర జస్టిస్ పుష్ప సత్యనారాయణ గారు బెంచ్లో ఉన్నటువంటి వారు నిన్న ఏమిచ్చారంటే the project mannaguda to appa junction nh 163 70 km stretch case number ma number 10 oblique 2025 20, sz in oa number 262 oblique 2024 sz national green tribunal southern region parties national highway authority of india versus teja balantrapu and others status updated the case was heard on 31 10 25 at 10:30 am ఫైనల్ వర్ ది ది నేషనల్ హైవే హాబుల్ ఆఫ్ ఇండియా వెకేటెడ్ ది స్టే గ్రాంటెడ్ అండ్ డైరెక్టెడ్ దట్ వర్క్ మే స్టే వెకేట్ చేస్తూ వర్క్ ఇమీడియట్లీ స్టార్ట్ చేయాలి ఇంతమంది చనిపోతున్నారని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిన్న ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఆర్డర్ ఇవ్వగానే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ప్రమాణ స్వీకారం కాగానే రాజ్ నేను కలిసి ఈ ఆర్డర్ కాపీ నేను చూపిస్తే వెంటనే ఎవరైతే అధికారులు వాళ్ళకు ఆదేశాలు ఇచ్చి కాంట్రాక్టర్లను పురమాయించి వర్క్ వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పారు దీనికి సంబంధించిన వర్క్ మెగా కన్స్ట్రక్షన్ సభకి సంబంధించిన వాళ్ళకి రావడం జరిగింది అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది వెంటనే అధికారులు కూడా అక్కడ కాంట్రాక్టర్ ద్వారా బండ్లని పెట్టి నిన్న వర్క్ స్టార్ట్ చేయించారు నేనే స్వయంగా వెళ్ళి వర్క్ ఏదే చెట్లు ఉన్నాయో చెట్లకు లెఫ్ట్కి రైట్కి చెట్లు మధ్యలో ఉండే విధంగా దీని యొక్క పనులు నిన్న మొయినాబాద్ నుంచి చేవేల వరకు పనులన్నీ కూడా ప్రారంభించి రావడం జరిగింది ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి అనుబంధం మమకారం ప్రేమకు నిదర్శనం గత ప్రభుత్వం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉపరితల రవాణా శాఖ మంత్రి ఉన్నప్పుడు నేను తీసుకొచ్చినటువంటి ప్రతిపాదనను వాళ్ళు అమలు చేయలేకపోతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని నాకు ఆదేశాలు ఇచ్చి అధికారులతో మాట్లాడి ఇది కోర్టు లోపల ఇది ఒక ఇష్యూ అయితే పెండింగ్ ఉందో దాన్ని రిజాల్వ్ చేసినందుకు దీనికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రకృతి ప్రేమికులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మేము ఎవరిని హట చేయదుకోలేదు వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఎందుకంటే చెట్లు నరకడం మూలంగా పర్యావరణానికి విరోధం అవుతుంది రేపు పొద్దుగాల భవిష్యత్తు లోపల పొల్యూషన్ ఎక్కువైపోయి మనం ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో చూస్తున్నాం అక్కడ పాఠశాలకు వెళ్ళే విద్యార్థులకు కూడా సెలవులు ప్రకటించే పరిస్థితి వస్తుంది కాబట్టి పర్యావరణ ప్రాణుల యొక్క పర్యావరణ సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క సంఘాలను కూడా పరిగణలోకి తీసుకొని ఈ యొక్క అయితే ఎమికబుల్ సెటిల్మెంట్ కింద వాళ్ళు విడ్రా చేసుకున్నందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విధంగా బెనిఫిట్ అవుతున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే రాజేంద్ర నగర్ కాన్స్టిటెన్సీ చెవెల కాన్స్టిట్యసీ పరిగి కాన్స్టివెన్సీ వికారాబాద్ కాన్స్టివెన్సీ తాండూర్ కాన్స్టిచు కర్ణాటక రాష్ట్రం వరకు కూడా ఈ యొక్క రోడ్డు మూలంగా బెనిఫిట్ అవుతుంది మరి చాలా మంది ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఈ రోజు జూబ్లీస్ కాన్స్టిటెన్సీ జూబ్లీస్ కాన్స్టిటెన్సీ అంటే అందరు అనుకుంటారు జూబ్లీస్ లో ఉండే పెద్ద పెద్ద శ్రీమంతులు అనుకుంటారు కాదు చాలా మంది పేదవాళ్ళు నేను షేక్పేట్ లో ఇన్ఛార్జ్గా ఉన్నాను షేక్పేట్ లో పని చేస్తుంటే అందరూ చెవిల వాళ్ళు పరిగి వాళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు వాళ్ళకి అక్కడక్కడ రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు భూములు ఉండి ఎక్కడికి పోయినా సరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క యాక్సిడెంట్స్ అయిపోయి వాళ్ళు చనిపోయారు వీళ్ళు చనిపోయారు ఆ రోడ్లు ఎప్పుడు చేపిస్తారని అడుగుతున్నారు వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉన్నారంటే ఈ ఆర్డర్ వచ్చినందుకు నిన్న వాళ్ళందరితో కూడా మాట్లాడితే ఎక్కడికి వెళ్ళినా సరే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే ఇది ఎన్నో ఏండ్ల నుంచి ఒక ఇరవై ముప్పై ఏండ్ల నుంచి ప్రజల యొక్క కోరిక ఈ రోడ్డుని ఫోర్ ట్రాక్ రోడ్ చేయాలని ఆ ఫోర్ ట్రాక్ రోడ్ మూలంగా వాళ్ళు సురక్షితంగా ప్రయాణం చేయాలని అలాంటి ఈరోజు నిన్ననే వర్క్ స్టార్ట్ అయిపోయినందుకు దీనికి ప్రభుత్వానికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఎన్హెచ్ఏ అధికారులకు అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక రోజు మనం ఆలోచన చేయాలి ఈ రోజు ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ జవహర్లాల్ నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ రోజు ఉన్నటువంటి అయితే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే తీసుకురావడం జరిగింది నేనున్నాను సోనియా గాంధీ గారితో పాటు దాని యొక్క ఇనాగ్రేషన్ రోజు రాజశేఖర్ రెడ్డి గారు మేమంతా కూడా ఉన్నాం అదేవిధంగా ఐఐటి హైదరాబాద్ కూడా కంది దగ్గర ఉన్నటువంటి ఐఐటీ హైదరాబాద్ కూడా సోనియా గాంధీ గారే ఫౌండేషన్ వేసారు ఇప్పుడు ఉన్న ఇండియాలో ఉన్న ఐఐటీలలో ఒక టాప్ ఐఐటీగా ఈరోజు మన హైదరాబాద్ ఐఐటీ అనేది వచ్చిందంటే సంగారెడ్డి దగ్గర కంది అది కూడా సోనియా గాంధీ గారే ఫౌండేషన్ వేయడం జరిగింది కాబట్టి మనం ఎక్కడ చూసినా సరే ఈ రోజు హైదరాబాద్ డెవలప్మెంట్ కర్ణాటకలో ఉండే వాళ్ళు నాకు ఈ మధ్యకాలంలో కలిసి ఇండస్ట్రియలిస్టు వాళ్ళందరూ ఏమంటున్నారు అంటే వాళ్ళ కంపెనీస్ అన్ని కూడా హైదరాబాద్ షిఫ్ట్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు ఎందుకు షిఫ్ట్ చేస్తున్నారంటే హైదరాబాద్ ప్లాన్ డెవలప్మెంట్ ఉంది ఈ ప్లాన్ డెవలప్మెంట్ కు ఎవరు పునాది వేసిన అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీధర్ బాబు గారు వీళ్ళంతా కూడా నేను కూడా టీం మెంబర్ని అమెరికా ని ముఖ్యమంత్రి గారితో శ్రీధర్ బాబు గారితో అమెరికాలో మేము చాలా మంది అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్ కలిసినాం అక్కడ ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీలో ఉండే వైస్ ఛాన్సలర్స్ ని ప్రొఫెసర్స్ ని కలిసినాం వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మన ప్రాంతంలో లక్షలాది కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కృషి చేస్తున్నాం కాబట్టి ఈ రోజు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి చొరవల మూలంగా జూబ్లీ ఎన్నికల్లో కూడా మా అభ్యర్థి నవీన్ యాదవ్ ఖచ్చితంగా గెలవబోతున్న దానికి చిన్న సంకేతం ఇది ఇదే కాకుండా ప్రతి పల్లెకు కూడా రోడ్ వేయాలన్న లక్ష్యంతోన హ్యామ్ రోడ్స్ అని తీసుకొచ్చినాం దగ్గర పదకొండు వేల కోట్ల రూపాయల టెండర్లు పిలిచినాం ఇంకొక పదిహేను రోజులల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పల్లెకు ప్రతి తాండ కూడా ఒక బీటీ రోడ్ వేసే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ మూడు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ రోడ్డు కూడా బీటీ రోడ్ లేని రోడ్ అనేది ఉండదు ప్రతి తాండ కూడా బీటీ రోడ్ వేయడం జరుగుతుంది దీనికి ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసినాం టెండర్స్ కూడా ఆల్రెడీ పిలిచినాం ఇంకొక పది పదిహేను రోజుల వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం వన్ థర్డ్ ఆఫ్ ది ఎంటైర్ తెలంగాణ విలేజెస్ కన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇదే విధంగా రీజనల్ రింగ్ రోడ్ అనేది కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ జవహర్లాల్ నెహ్రూ ఎట్లయితే తీసుకొచ్చినామో ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా మన్నగూడ నుంచి పరిగిక్ పోయే రోడ్ లోనే ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది మా ప్రాంతం నుంచి పోతుంది ఈ రీజనల్ రింగ్ రోడ్ కు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది ఇరవై ఐదు వేల కోట్ల రీజనల్ రైల్ రింగ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది యాభై వేల కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ భవిష్యత్తు రేజింగ్ తెలంగాణను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం యాభై వేల ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తుంది అదే విధంగా ఈ రీజనల్ రింగ్ రోడ్ నుంచి కూడా ఒక రేడియల్ రోడ్ ఎగ్జిట్ సెవెంటీన్ కి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి పోయే ఎగ్జిట్ సెవెంటీన్ రాజేంద్ర నగర్ కొత్తవాల్గూడ ప్రాంతానికి పోవడానికి యాభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ని నలభై కిలోమీటర్ల నలభై నిమిషాల్లోనే ప్రయాణం చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిగి నుంచి మన ఓఆర్ఆర్ కి వెళ్ళడానికి కొత్త రోడ్ రేడియల్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఇదే కాకుండా మీకు అందరు కూడా తెలుసు పరిగి నియోజకవర్గం లోపల ఒక నేవీ రేడార్ స్టేషన్ కూడా మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల ఎకరాలలో మూడు వేల మందికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉద్యోగాలు రావడానికి కూడా ప్రారంభం చేసి దాని వర్క్ కూడా ఎల్ కంపెనీ వాళ్ళు శరవేగంగా అక్కడ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది దేశానికి సంబంధించినటువంటి నేవీ ప్రాజెక్టు కూడా గత పాలకులు బిఆర్ఎస్ నాయకులు తొక్కి పెట్టడం జరిగింది ఆపడం జరిగింది మనం ఏదైతే ప్రమాణం చేస్తామో దేశ సర్వభౌమాధికారం అని చెప్పి ఆ సర్వభౌమాధికారానికి విరుద్ధంగా గతంలో ఉన్న పాలకులు బిఆర్ఎస్ నాయకులు ప్రవర్తించడానికి ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది ఇవే కాకుండా ఒక రైల్వే లైన్ కూడా వికారాబాద్ నుంచి పరిగి కొడంగల్ నారాయణపేట్ మక్తల్కి శాంక్షన్ నేను ఉన్నటువంటి రైల్వే మంత్రి మునియప్పను పరిగికి తీసుకొచ్చి మీటింగ్ పెట్టి శాంక్షన్ చేస్తే కూడా దాన్ని తొక్కిపెట్టి సిద్దిపేటకు సిద్దిపేటకి తీసుకొని పోయినారు అప్పుడున్న పాలకులు ఇప్పుడు మరిన్ని రైల్వే లైన్ కూడా శాంక్షన్ అయింది గత బడ్జెట్ సమావేశాల లోపల సుమారు దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు భూసేకరణ గురించి తెలంగాణ కేబినెట్ లోపల ఆల్రెడీ శాంక్షన్ ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ విధంగా మా యొక్క రంగారెడ్డి జిల్లాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెంద చేయడానికి మొన్ననే ఫోర్ హండ్రెడ్ కేవీఎస్ సబ్సిటేషన్ కూడా పరిగిలో శాంక్షన్ చేయడం జరిగింది ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్సిటేషన్ అనేది మా జిల్లాలో లేదు వికారాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఫోర్ హండ్రెడ్ కేవీఏ కూడా పరిగి లోపల శాంక్షన్ కావడం జరిగింది ఈ విధంగా ఎటు చూసినా సరే అభివృద్ధి పనులు గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జరగడం అనేది చాలా సంతోషదాయకం ఇవన్నీ కూడా గుర్తించి నేను పడుతున్నటువంటి కష్టాలను గుర్తించి పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రి గారు మీనాక్షి నటరాజన్ గారు మొన్న జనహిత పాదయాత్ర కూడా మన మహేష్ కుమార్ గౌడ్ గారు నేతృత్వంలో జరిగినటువంటి పాదయాత్ర కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు పరిగి నుంచే పెట్టాలి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి గ్రాండ్ ఫాదర్ ఫాదర్ నుంచి నా నుంచి నా కొడుకు డాక్టర్ రితిక్ రెడ్డి కూడా పిసిసి మెంబర్గా ఉన్నాడు నాలుగు జనరేషన్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి గుర్తించి మాకు గుర్తింపుగా ఈ జనహిత పాదయాత్ర కూడా పరిగి నుంచే ప్రారంభించడం జరిగింది పెద్ద ఎత్తున జనహిత పాదయాత్ర కూడా సక్సెస్ కూడా చాలా సంతోషంగా ఉంది ఈ అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఇమీడియట్లీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలోనే పరిగే నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా మారుస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మీ రామ్మోహన్ రెడ్డి పరిగె ఎమ్మెల్యే వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అధిష్టానం ఎప్పుడు ఆలోచన చేసి వాళ్ళు ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ చేపడితే అప్పుడు తప్పకుండా దాని గురించి మేము వెరీ గుడ్